Please subscribe to our YouTube channel. Like and share this video.
నవరస రుచిర శ్రీకర నవరత్నహారమా, నవరస రుచిర శ్రీకర నవరత్నహారమా, సర్వవర్ణమణి వితరణ వెచ్చని నీహారమా. నీహారం అంటే మంచు, అమ్మవారు వెచ్చని మంచు. నవరస రుచిర శ్రీకర నవరత్నహారమా, సర్వవర్ణమణి వితరణ వెచ్చని నీహారమా. రవికిరణములై పొదిగిన కెంపుల తోరణమా, రవికిరణములై పొదిగిన కెంపుల తోరణమా, శశిగళాభరణమైన ముత్యాల సరమా. రవికిరణములై పొదిగిన కెంపుల తోరణమా, శశిగళాభరణమైన ముత్యాల సరమా. అగణిత మంగళవరము అగణిత మంగళవరమౌ పగడాల పొగడమా, నిత్య సౌమ్య కళలు చిందు పచ్చల పరివారమా, పచ్చల పరివారమా. నవరస రుచిర శ్రీకర నవరత్నహారమా, సర్వవర్ణమణి వితరణ వెచ్చని నీహారమా. కనగ గురుని దృష్టి వెలయు కనక పుష్యరాగమా, ఆ కనగ గురుని దృష్టి వెలయు కనక పుష్యరాగమా. మనం నవరత్నాలు క్రమంగా వస్తున్నాం. కెంపు అంటే రత్నము, అది సూర్యునికి సంబంధించింది, అందుకనే రవికిరణములై పొదిగిన కెంపుల తోరణమా అన్నాం. ముత్యము చంద్రుడికి సంబంధించినది, శశి శశిగళాభరణమైన ముత్యాల సరమా. మంగళుడు అంటే కుజుడు. అగణిత మంగళవరము పగడాల పొగడమా, పగడము అది కుజుడికి సంబంధించింది. వివాహాదులలో ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కావాలి అంటే పగడము ధరించమని చెప్తారు. అందుకోసం, ఎందుకంటే పగడానికి కుజుడికి సంబంధము. కుజ దోషము, కుజుని యొక్క అనుగ్రహముతోనే గృహము, వివాహము ఇవన్నీ భూమి శోభాయమానంగా ఉండాలి. అగణిత మంగళవరము పగడాల పొగడమా, నిత్స సౌమ్య కళలు చిలుకు పచ్చల పరివారమా. సౌమ్యుడు అంటే బుధుడు, బుధుడికి పచ్చ, అది ఈ చివరి వేలికి పెట్టుకునే ఉంగరం. కనగ గురుని దృష్టి వెలయు కనక పుష్యరాగమా. పుష్యరాగము, కనక పుష్యరాగము గురు బృహస్పతికి సంబంధించింది. కనగ గురుని దృష్టి వెలయు కనక పుష్యరాగమా, శుక్రుని వైభవము నిచ్చు శుద్ధ వజ్రభోగమా. వజ్రము శుక్రుడు, అది భో భోగానికి చిహ్నము, సుఖానికి. కనగ గురుని దృష్టి వెలయు కనక పుష్యరాగమా, శుక్రుని వైభవము నిచ్చు శుద్ధ వజ్రభోగమా. రమ్యవందగమనముల రసదింద్ర నీలమా. ఆ రమ్యమందగమనముల, మందుడు అంటే శని, ఆయన నెమ్మదిగా నడుస్తాడట. పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాడు ఒక్కొక్క రాశిలో. అందుకని మందుడు శనైశ్చరుడు అన్నారు ఆయన్ని. శనైహి అంటే మెల్లగా నడిచేవాడు, శనీశ్వరుడు అంటుంటారు, అలా కాదు, శనైశ్చరుడు. శనైహి చరతి ఇది శనైశ్చరః. ఆయన మెల్లగా నడుస్తాడు. ఆయనది ఇంద్రనీలము, నీలము. రమ్యమందగమనముల రసదింద్రనీలమా, నాగదేవతానుగ్రహ నవ్య వైడూర్యమా, నవరస రుచిర శ్రీకర నవరత్నహారమా, అధిక శ్రీకళలొసగెడు అందపు గోమేధికమా, మధుర శరీరము పైని మహిత గళాభరణమా. అవధాన పీఠ సరస్వతీ శిరసు పైని కిరీటమా. ఆ అవధాన పీఠ సరస్వతి శిరసుపైని కిరీటమా, నాగఫణి శ్రీ కవితా ఆభరణములుకు కిరణమా, నాగఫణి శ్రీ కవితా ఆభరణములుకు కిరణమా, ఆభరణములుకు కిరణమా, నవరస రుచిర శ్రీకర నవరత్నహారమా, సర్వవర్ణమణి వితరణ వెచ్చని నీహారమా, సర్వవర్ణమణి వితరణ వెచ్చని నీహారమా. నా
Please subscribe to our YouTube channel. Like and share this video.